భగవద్గీతలోని రెండవ శ్లోకము. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దీని తాత్పర్యము, సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువును సమీపించి ఈ క్రింది విధముగా పలికెను. మూడో శ్లోకము. పశ్యైతాం పాండుపుత్రానామాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఓ ఆచార్య, మీ బుద్ధికుశలుడైన శిష్యుడగు ద్రుపదపుత్రునిచే నేర్పుగా ఏర్పాటు చేయబడిన పాండుపుత్రుల గొప్ప సేనను గాంచుము. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఇచట ఈ సైన్యమునందు భీమార్జునులతో సమానముగా యుద్ధము చేయగల శూరులైన ధనుర్ధరులు ఎందరో ఎందరో కలరు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మున్నగు వారు అటువంటి మహాయోధులు అని దీని అర్థం.
తర్వాతి శ్లోకాల గురించి వినాలంటే, తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి Sharada' Cornerను. భగవద్గీతనే కాక ఇంకా సౌందర్యలహరి, భక్తి స్తోత్రాలు మిగతావన్నీ కూడా చూడాలనుకుంటే మరి Sharada' Cornerను సబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. భగవంతుని యొక్క కృపకు పాత్రులు కండి.